ఈరోజు ఇరవై ఏడో వార్డు ఇరవై ఏడో వార్డు ముఖ్యంగా ఇనాగ్రేషన్స్కి శంకుస్థాపనలకు అన్ని రావడం జరిగిందంటే పద్మావతి గారు నేను కూడా ఈరోజు AYYANNAPATHRUDU గారికి ముఖ్యంగా అందరం కూడా టౌన్ ప్రజానికి మొత్తం కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఇరవై ఏడో వార్డు ఏంటంటే అందరూ కూడా సొంత మనుషులు, ఎంత కష్ట సమయాల్లో అయినా కూడా తెలుగుదేశం పార్టీ జెండాని ఇక్కడ రెపరెపలాడించి ముందు తీసుకెళ్ళే మనుషులు. దానికోసం అని చెప్పి ఇవాళ ఎలక్షన్ లేవు, ఏం లేవు, కానీ ఇచ్చిన మాటను నెరవేర్చుకోవడానికి నేను ఏకైక ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు ఏ అయితే శంకుస్థాపన చేసామో అన్నీ కూడా రెండున్నర నెలల్లో ఇక్కడ అన్ని రోడ్లు రావడం జరుగుతుంది ఎక్కడైతే మనం శంకుస్థాపన చేసామో. దాంతోపాటు నేను ఇక్కడ కౌన్సిలర్ గారిని అందరినీ కోరుతుంది ఏంటంటే డ్రైన్లు కూడా ఎట్టి పరిస్థితులను బాగుపరుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఫ్యూచర్లో మీరు ఎస్టిమేషన్ వేసుకొని పెట్టుకోవాలని చెప్పాను. దాంతోపాటు ఇంకో ఇప్పుడు మనకు ఒక ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఇప్పుడు శాంక్షన్ జరిగింది వార్డుకి, ఇంకో ఇరవై లక్షల ప్రపోజల్లో ఉన్నది. సుమారుగా నలభై ఐదు లక్షల వరకు కూడా మనం అభివృద్ధి కార్యక్రమాలు ఈ వార్డు వరకు చేసుకునే విధంగా గత ఐదేళ్ళలో మీరు చూడొచ్చు, నర్సీపట్నం టౌన్లో ఒక్క రూపాయి కూడా తెచ్చే పాపం లేదు. అలాగే మెయిన్ రోడ్డు వైడనింగ్ అని చెప్పి మున్సిపాలిటీ డబ్బుల్ని ఆ మెయిన్ రోడ్డు ఏదో అద్దినట్టు చేసేసి ఆ క్వాలిటీ లేకుండా మన క్యూసీ వారు ఎంక్వైరీ చేస్తే దాంట్లో కూడా క్వాలిటీ లేదని చెప్పి నాసిరకం రోడ్డు వేశారని చెప్పి చెప్తున్నారు. మీరు ఇక్కడ అందరూ కూడా ప్రజానికం చూడొచ్చు, బయట మెయిన్ రోడ్డు మీద కూడా కల్వర్టు కల్వర్టు యాభై లక్షలు పెట్టి ఈరోజు చేయించడం జరిగింది. ఇంతకుముందు చూస్తే మనకి నీరు వచ్చి అక్కడ ఆగిపోయి మొత్తం పొలాలు ఏమైతున్నాయి అన్నీ కూడా మునిగిపోతుండి. ఆ కల్వర్టు కూడా ఆ రోజుల్లో ఏం చేశారంటే దానికి మొత్తం కన్నం పడిపోయినా కూడా చిన్న తోర తీసుకొచ్చి లోపల పెట్టేసి ఆ జనాలు మోసం చేశారు ఆ టైంలో. కానీ ఈ రోజు మళ్ళీ AYYANNAPATHRUDU గారు వచ్చి యాభై లక్షల రూపాయలు దానికి శాంక్షన్ చేసి కల్వర్టు కూడా వేయించారు. అంటే ఈ రోజు ఏంటంటే ఒక సత్తా ఉన్న నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కూటమి వస్తే ఈ రోజు అభివృద్ధి పనులు అనేది ఆటోమేటిక్గా జరుగుతున్నాయి. అంటే అది సత్తా ఉన్న నాయకుడి వల్ల అవుతుంది తప్ప ఎవడి వల్ల కాదు. నిన్న కూడా ఎవరో వచ్చి అన్నారు నాతోటి, చేస్తే అభివృద్ధి AYYANNAPATHRUDU గారే చేయాలండి, ఇంకెవడో చేయలేడండి నియోజకవర్గానికి అన్నారు. ఈరోజు ఎనిమిది నెలలు అయ్యి అయ్యి ఎనిమిది నెలలు ఎలక్షన్స్ ముందు వచ్చి కొబ్బరికాయలు కొడుతుంటారు అందరూ, కానీ ఎనిమిది నెలల్లోనే ఇరవై కోట్ల రూపాయలు ఈ నర్సీపట్నం టౌన్కి, నియోజకవర్గానికి కాదు టౌన్కి తీసుకొచ్చిన నాయకుడు AYYANNAPATHRUDU గారు మొత్తం నియోజకవర్గానికి ఎనభై కోట్ల పైన తీసుకొచ్చారు. అంటే ఇలాంటి నాయకత్వంలో మనం అందరూ ఉన్నందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఈరోజు తలుపులమ్మ గుడికి కూడా ప్రతి సంవత్సరం కూడా నన్ను గోవింద్ గారు ఆహ్వానించేవారు. ఆ గుడి దగ్గరికి కూడా ప్రపోజల్లో రోడ్డు పెట్టేశాము, అది కూడా శాంక్షన్ అయిపోతుంది. ఆ అమ్మవారి దగ్గరికి కూడా ఎంతోమంది నేను ఆ రోజు రావడం చూశాను. చూసినప్పుడు అమ్మవారిని కోరుకున్నాను, ఎట్టి పరిస్థితుల్లోని గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇదే రోడ్డు వేయించుకోవాలని. అది కూడా దగ్గరుండి గోవింద్ గారి చేత వేయిస్తాం. రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇదే విధంగా తెలుగుదేశం పార్టీని AYYANNAPATHRUDU గారి నాయకత్వాన్ని ఆశీర్వదించి ముందు తీసుకెళ్తూ ఉంటే ఈ నర్సీపట్నంలో ఎక్కడా కూడా మనం రోడ్లన్నీ డెవలప్ చేసుకునే విధంగా ముందుకు తీసుకెళ్తాం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను.